హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మిక్స్డ్ vegetable curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా మనం దీంట్లో ఎక్కువ గ్రేవీ వేయం కాబట్టి పొడి పొడిగా ఉంటుంది కాబట్టి చపాతీలోకి ఇలా రోల్ చేయడానికి చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్కి అయినా మనం లంచ్ బాక్స్లో పెట్టుకోవడానికైనా ఈ కర్రీ చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది కాబట్టి తప్పకుండా చేసుకోండి. తొందరగా అయిపోతుంది కాబట్టి మార్నింగ్ టైమ్స్లో మనకి ఎక్కువ హడావిడి లేకుండా ఈ కర్రీని ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో నేను క్యాబేజీ, క్యారెట్, ఆలుగడ్డ అంతే మూడు రకాల కూరగాయలు వేసి చేశాను. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా రోల్ చేసి పెడితే పిల్లలు ఈజీగా తింటారు కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ ఎక్కువగా వేయకండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, పచ్చిమిర్చితోనే మనకి కారం వస్తుంది కాబట్టి ఇంకా మనము ఎక్కువ వేరే కారం వేయం కాబట్టి మీకు ఎంతైతే స్పైస్ అవసరమో అంత పచ్చిమిర్చీలు వేసుకోండి. ఈ రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత అన్ని కూరగాయలు మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, క్యారెట్, ఆలు, క్యాబేజీ, ఈ మూడు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా కొంచెం మీకు పిల్లలు ఇష్టంగా తింటారు బఠానీలు అంటే బఠానీ కూడా యాడ్ చేసుకోండి. అలా ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఉప్పు వేస్తాం కాబట్టి కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఇలా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేయండి. పసుపు వేసేసి కలిపేసి ఇంకా మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చెప్పాను కదా, దీంట్లో మనము గ్రేవీ వే గ్రే అంటే గ్రేవీ లాగా చేస్తలేం కాబట్టి దీన్ని చపాతీకి రోల్ చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఎక్కువగా మయోనీసు, సాసులు అవన్నీ వేయకండి. అవన్నీ వేసి రోల్ చేస్తే మనకి చపాతీ సాఫ్ట్గా అయిపోయి వాళ్ళు తినే టయానికి అది మెత్తగా అయిపోతుంది కాబట్టి జస్ట్ ఈ కర్రీ మాత్రమే పెట్టేసి రోల్ చేసి ఇచ్చేసేయండి. లేదు పిల్లలు మంచిగా దీన్ని కర్రీని పెట్టేసుకొని తింటాము అంటే సైడ్కైనా పెట్టేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, అలా అట్లా మూత పెట్టుకొని ఒక సగం వరకు ఉడికేంత వరకు ఉడికించుకుందాము. మనకి పొటాటో ఒక సగం వరకు ఉడికేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కావాల్సిన స్పైసెస్ వేసేద్దాము. చూసారు కదా, ఇలా కొంచెం పొటాటో మనకు ఉడికింది అనిపించిన తర్వాత ఇందులో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి. నేను ఎప్పుడూ మీకు చెప్తూనే ఉంటాను, మిరియాల పొడి కొద్దిగా ఎక్కువగా వాడండి, దానివల్ల మనకి చాలా మంచిది. కాబట్టి మిరియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని, కారం తక్కువ వేసుకోండి, మిరియాల పొడి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మనకి స్పైసీ సరిపోతుంది. ఇలా మిరియాల పొడి కూడా వేసుకొని కలిపేసుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుందాం. దీంట్లో మంచిగా ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా వేసి కలిపేసి ఇంకొక నిమిషం అయితే మనకి ఉడికిపోతుంది. అలా ఒక్క నిమిషం మూత పెట్టుకొని ఇంకా దీన్ని చపాతీలోకి రోల్ అన్నా చేసి పెట్టుకోండి, లేదంటే దీన్ని రైస్లోకి అయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. రైస్లోకైనా తినండి, చపాతీ రోల్ అయినా చేయండి, ఎలా అయినా సర్వ్ చేయండి, చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, డెఫినెట్గా ట్రై చేయండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత కొద్దిగా నిమ్మరసం, ఇష్టం ఉంటే నిమ్మరసం పిండుకోండి. మాకు మనకి పులుపు ఇష్టం లేదు, మీకు పులుపు ఇష్టం లేదు అంటే నిమ్మరసం స్కిప్ చేసేయండి. ఇలా కలిపేసి ఇంకా దీన్ని రోల్ చేసి పెట్టేసుకోండి.
రోల్ ఎలా చేయాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. సో చూసారు కదా, ఇలా చపాతీలోకి ఇలా పొడుగ్గా పెట్టేసి కింద ఫోల్డ్ చేస్తే మనకి ఆ కర్రీ అనేది లాక్ అయిపోతుంది. అంటే పిల్లలు తినేటప్పుడు కింద పడకుండా ఉంటుంది. కింద ఇట్లా ఫోల్డ్ చేసి రోల్ చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. నేను వీడియోలో మీకు చూపించిన విధంగా రోల్ చేసి ఇవ్వండి, అసలు కర్రీ కింద పడకుండా ఈజీగా పిల్లలు తినేసేయచ్చు. ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అస్సలు మిస్ కావద్దు అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు దాన్ని ఆ వీడియోని స్కిప్ చేయకుండా రెగ్యులర్గా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.